Tirupatiలో జరుగు పలు కార్యక్రమాలలో పాల్గొనడానికి విచ్చేసిన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్కు స్థానిక రైల్వే స్టేషన్లో bjp నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక నాయకులతో కలిసి ఆయన ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడారు.
Bharatiya Janata party మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు ఉదయం శేషాద్రి ఎక్స్ప్రెస్కి వచ్చారు. మేము తిరుపతిలో bjp శ్రేణులు రైల్వే స్టేషన్లో మా రాష్ట్ర అధ్యక్షులకి మాధవ్ గారి ఘన స్వాగతం పలికాము. ఆయన ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఆయన అధ్యక్ష స్థానం వహించిన నుంచి పార్టీ అభివృద్ధికి ఆయన నిరంతరం ఒక్కరోజు కూడా విరామం లేకుండా పనిచేస్తున్నారు. ఆయన స్ఫూర్తితో నేటి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు మేము తిరుపతిలో పనిచేస్తున్నాము. ముఖ్యంగా మాధవ్ గారు కొత్త వారికి పార్టీలో సముచిత స్థానం ఇచ్చి పార్టీ బలోపేతానికి ఎంతో కృషి చేస్తున్నారు. ఆయన నిరంతరం పార్టీ అధ్యక్ష స్థానం వహించినప్పటి నుంచి రాష్ట్రం మొత్తం తిరుగుతూ అందరినీ సమన్వయం చేసుకుంటూ పాత వాళ్ళని, కొత్త వాళ్ళని అందరినీ నూతనంగా పార్టీలో చేరిన వాళ్ళంతా సమన్వయం చేసుకుంటూ పార్టీ బలోపేతానికి ఎంతో కృషి చేస్తున్నారు. ఆయన నాయకత్వంలో మేమంతా పనిచేయడం మాకెంతో సంతోషంగా ఉంది. ఈరోజు తిరుపతిలో వివిధ పార్టీ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడానికి వచ్చారు. మేమంతా ఆయన్ని గ్రాండ్గా welcome చెప్పాము. ఆయన సారథ్యంలో తిరుపతిలో మేము పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.